నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు, జీవితాంతం వారు ఏ విధంగా ఉంటారు, అలాగే జీవిత భాగస్వామితో ఏ విధంగా ఉంటారు అనే వాటి అన్నిటి గురించి అయితే మాకు లాస్ట్ వీడియోలో తెలియచేశారు. అలాగే ఇక తదుపరి రాశి మనం ఒకసారి చూసుకున్నట్లయితే ధనుర్రాశి. మరి ఈ ధనుర్రాశి వ్యక్తులు కూడా జీవితాంతం వీళ్ళు ఎలా ఉంటారు, వీరి యొక్క లక్షణాలు ఏంటి, అలాగే వీరి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, దాంతోపాటు ఏంటంటే వీరి జీవిత భాగస్వామితో కూడా ఏ విధంగా మసులుకుంటారు అనే వీటన్నిటి గురించి మాకు ఒకసారి తెలియచేయండి అమ్మా.
ధనుస్సు రాశికి అధిపతి గురువు కనుక చాలా బాగుంటారు వీళ్ళు, చాలా చక్కగా మాట్లాడగలుగుతారు, ఎదుటి వాళ్ళని ఆకర్షించబడతారు వీళ్ళు,
ఓకే, చాలా అట్రాక్టివ్గా
అట్రాక్టివ్ పర్సన్స్ అనమాట వీళ్ళు చక్కగా. సో ధనుస్సు రాశి అనేది ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే ధనుస్సు రాశి లక్షణాలు చెప్తున్నాం.
అవును.
సో ప్రతి ఒక్క మనిషికి ధనుస్సు రాశి గురించి లక్షణాలు ఇలాగే ఉంటాయంటే ఖచ్చితంగా ఉంటాయి అలాగే. కాకపోతే ఇందులో మళ్ళీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ కూడా పనిచేస్తూ ఉంటాయి, వాళ్ళ పేరులో ఉన్న నెంబరు పనిచేస్తూ ఉంటుంది.
అవును.
ఆ పేరులో ఉన్న నెంబర్ ప్రకారం వీళ్ళకి ఉన్న ఇబ్బంది, వాళ్ళ జన్మజాతకం ఏదైతే పుట్టినప్పుడు ఒక జాతకం ఏర్పడుతుంది కదా, గ్రహస్థితి అదిను, దాన్ని బట్టి వాళ్ళ కుండలీ జాతకం ఎలా ఉందో దాని ప్రకారంగా ఉంటుంది.
అవును.
అయితే రాశి లక్షణాలు అయితే ఎక్కడికి పోవు, రాశి లక్షణాలు కొన్ని ఉంటాయి. సో మనం ఒక మనిషి రాశి లక్షణాలు చెప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే అందులో 50 to 60% కొంతమందికి మ్యాచ్ అవుతాయి, 30% కొంతమంది మ్యాచ్ అవుతాయి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ జాతకం బ్రహ్మాండంగా ఉంది, పేరు బ్రహ్మాండంగా ఉంది అనుకోండి, సో వాళ్ళు చూసే అవకాశం కూడా ఉండదు, ఫాస్ట్గా వెళ్తారు.
ఓకే.
కొంచెం జాతకం బాగాలేదనుకోండి చాలా ఇబ్బంది పడతారు. సో జాతకంలో యోగం లేదండి. ధనుస్సు రాశి అంటే ఏంటంటే చాలా నిజాయితీ పరులని అర్థం.
ఓకే.
కానీ ఈ రోజులు నిజాయితీగా చేసే పనులు చేసేవాళ్ళే లేరు, తక్కువైపోయారు, చాలా తక్కువైపోయారు.
చాలా తక్కువ. అవును,
సో రోజు రోజుకి అది ఇంకా మారిపోతున్నారు మనుషులు. సో అలా ఉన్నారు వీళ్ళు అని అంటే మేము అలా లేమని చెప్పి కామన్ పెట్టాల్సి వస్తుంది,
మారిపోతుంది తప్ప. <laughs> ఓకే.
అలా కొంచెం జరుగుతుంది. సో ధనుస్సు రాశిలో వీళ్ళు జనరల్గా ఏంటంటే మనుషుల లక్షణాలు, రాశి లక్షణాలు అయితే ఏంటంటే చాలా మంచి వాళ్ళు, తెలివైన వాళ్ళు, చాలా శుభ్రత ఉన్నవాళ్ళు. వీళ్ళకి చాలా శుచి శుభ్రత ఎక్కువ అనమాట. ఏ విషయమైనా సరే కొంచెం నీట్గా ఉండాలి, ఇల్లంతా అందంగా ఉండాలి, ఆఫీస్ అంటే నీట్గా ఉండాలి, ఒక ఆర్గనైజ్గా ఉండాలి, ఏ పని చేసినా ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోవాలి అనే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి. సో ఎప్పుడు ఏది ఎలా ఉన్నా సరే, అంటే చాలామంది ఏంటంటే ఆ నీట్నెస్ లేకపోతే ఏం భరించలేరు అనమాట వీళ్ళు.
అవును, కొంతమంది అసలు చాలా ఓసిడి ఎక్కువ ఉంటుంది.
మైండ్ అస్సలు వాళ్ళకి చాలా ఎక్కువగా ఉండే లక్షణం ఈ ధనుసు రాశి వాళ్ళు అనమాట.
అవును.
అలా ఎవరైనా కనిపించారంటే వీళ్ళు ఫస్ట్.
ఓకే, అందులో వీళ్ళు ఒకరు. ఓకే,
సో ఈ రాశి వాళ్ళు ఎక్కువగా ఉంటారు అందులో. సో వీళ్ళకి ఎడ్యుకేషన్ కంటే కూడా నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. చదువుకున్నారా అంటే చాలామంది ధనుసు రాశి చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది చెప్పుకోవచ్చు, మనం వేళ మీద లెక్క పెట్టచ్చు. కానీ వీళ్ళ తెలివితేటలు చాలా బాగుంటాయి, వ్యాపార వ్యక్తంగా ఉంటాయి వీళ్ళ తెలివితేటలు అన్నీ కూడా.
వీళ్ళకి స్టడీ కన్నా నాలెడ్జ్ ఎక్కువ ఉంది.
నాలెడ్జ్ చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ప్రతి ఒక్క విషయాన్ని చాలా అనాలిసిస్ చేసి వాళ్ళు ఓన్గా చేసుకునే శక్తి ఉంటుంది అనమాట. సో ఈ ధనుసు రాశిలో పుట్టిన వాళ్ళు చాలామంది అన్ని రంగాల్లో రాణించగలిగే శక్తి ఉన్నవాళ్ళు, అన్ని రంగాల్లో ఉంటారు.
ఓకే. అన్ని.
ఒక ఈ రంగం వీళ్ళకి సూట్ అవుతుంది, ఆ రంగం సూట్ అవుతుంది చెప్పగలరు.
అంటే ఒక్కొక్క రాశి వాళ్ళకి వచ్చేసి అవును.
ఒక రాశికి చెప్తాం కదా. ధనస్సు అన్నప్పటికీ ఏమవుతుంది, అన్ని రంగాల్లోకి వెళ్తారు వాళ్ళు. సినిమా ఇండస్ట్రీ తీసుకోండి, ఫిల్మ్ ఇండస్ట్రీ తీసుకోండి, తర్వాత వ్యాపారం తీసుకోండి, వ్యాపారాల్లో రియల్ ఎస్టేట్ తీసుకోండి, క్యాటరింగ్ తీసుకోండి, అని అంటే ఉద్యోగాల కంటే కూడా వీళ్ళు వ్యాపారం చేయడానికి ఇష్టపడతారు.
ఉద్యోగాలు కానీ.
సో వీళ్ళు తెలివైన వాళ్ళని చెప్తున్నాను కదా, ఎక్కువ తెలివితేటలు ఉన్న వాళ్ళు కొంచెం ఏ పని ఎలా చేసుకోవాలనేది అనాలిసిస్ చేయడం వచ్చు.
ఓకే, ఎక్కువ.
కొంతకాలం ఉద్యోగం చేసినా ఆ డబ్బును సంపాదించి దాంతో వ్యాపారం చేయడం, ఆ వ్యాపారంలో రాణించడం బాగా అలవాటు వీళ్ళకి. అది బాగా వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో ఇలా ఉండాలి, ఇలా చేయాలి అనేది వీళ్ళకి ముందే ప్లాన్ చేసుకుంటారు. చాలామంది ప్రొఫెషనల్స్ కూడా ఇందులో ఉంటారు. ధనస్సులో చదివిన డాక్టర్స్ కూడా ఉంటారు. వాళ్ళు మంచి హస్తవాసరమే అవుతారు. వాళ్ళ చేతితో వైద్యం చేస్తే అది తొందరగా వాళ్ళకి బాగుంటుంది. చాలామంది అంటే మీరు చాలా మీ గురువు గారు డాక్టర్ గారు చెప్తే ఈ మందు వేసుకుని వెంటనే తగ్గిపోయిందని మాకు అంటుంటారు కదా, దీనికి కూడా ధనుస్సు రాశిలో పుట్టిన వాళ్ళకి అదృష్ట యోగం అనమాట. సో అలాంటి లక్షణాలు ఎక్కువగా ధనస్సు వారికి ఉంటుంది. ఇంకా జీవిత భాగస్వామికి దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే మంచి వాళ్ళు దొరుకుతారు వీళ్ళకి. 110% మంచి వాళ్ళు దొరుకుతారు. ఎవరికో ఒకరికి ఇద్దరికి అంటే అంటే మనం ఇప్పుడు ఒకప్పుడు ధనుసు రాశికి మంచి వారి జీవిత భాగస్వామి చాలా తెలివైంది అండ్ వీళ్ళకి అనుకూలంగా మారే అమ్మాయి లేదా అబ్బాయి, అబ్బాయిలకైతే అమ్మాయి, అమ్మాయిలకైతే అబ్బాయి.
ఎక్కడో ఒక చోట. అబ్బాయి.
సో అనుకూలంగా మారుతారు. వీళ్ళకి అన్ని అనుకూలంగా చేసి పెట్టేవాళ్ళు, వీళ్ళ ఆలోచనలతో వీళ్ళు నడిచేవాళ్ళు, వీళ్ళతో వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు చెప్పేది వీళ్ళకి అర్థమవుతుంది, వీళ్ళు చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది. అలా అండర్స్టాండింగ్తో చాలా బాగుండే వాళ్ళు ఉన్నారు.
సో ఒక అండర్స్టాండింగ్.
కానీ ఈ రోజులు చెక్ చేసుకుంటే మళ్ళీ అలా చాలా తక్కువ అయిపోయారు.
చాలా తక్కువ.
ఎందుకంటే వాళ్ళ రోజున ఎన్ని బాగున్నప్పటికీ కూడా ఒక డిఫరెన్స్ ఏంటి, ఏదో ఒక చిన్న ఈగోతో వాళ్ళు చిన్న చిన్న విషయాలతో విడిపోతున్నారు.
అవును.
సో కొంతమంది వివాహాలు చేసుకోవట్లేదు. సో ఇలాంటి లక్షణాలు కూడా ఉంటాయి కొంచెం. ఎందుకంటే ధనుసు రాశి వాళ్ళకి కొంచెం మొండితనం కూడా ఉంటుంది, బయటికి కనిపించిన మొండితనం ఉంటుంది. ఎందుకు ఇలా చేయాలి మేము అనే లక్షణం కూడా ఉంటుంది. అది బయటికి కనబడదు. అంత వీళ్ళకి కనిపించేదంతా వాళ్ళు శుభ్రము, మంచిగా మాట్లాడడము, ఎదుటి వాళ్ళతో ఏ విషయాలైనా సరే కోపం లేకుండా మాట్లాడగలుగుతారు. చాలా కోపం ఎక్కువ వీళ్ళకి. కానీ ఎదుటి వాళ్ళతో మాట్లాడినప్పుడు మాత్రం ఆ కోపాన్ని చాలా కంట్రోల్ చేసుకుని మాట్లాడే శక్తి వీళ్ళకే ఉంది,
ఓకే, మీరు ఇందాక అన్నారు కదా, సో వీళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ అని చెప్పేసాను.
నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది,
సో ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది కూడా.
బాగా తెలుసు అనమాట.
ఓకే.
సో ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుని మాట్లాడగలుగుతారు. కానీ ఇంట్లో మాత్రం అది ప్రదర్శించేస్తారు. ఇంట్లో టకటకటక తిట్టేస్తారు, వైఫ్నైనా అది తిట్టేస్తారు వాళ్ళు. మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి సారీ రిక్వెస్ట్ చేసి బతిమాలుకుంటారు.
ఓకే.
అలాగే హస్బెండ్ అయినా వైఫ్ అలాగే తిట్టేసి మళ్ళీ సారీ అని చెప్పి మళ్ళీ రిక్వెస్ట్ చేసుకోవటం.
ఓకే.
సో ఇలా లక్షణాలు ఎక్కువగా వీళ్ళకి ధనస్సు వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఈ లక్షణాలు ఎక్కువ నాన్న.
అలాగే అమ్మ మీరు చెప్పారు ధనుసు రాశి వారి లక్షణాలు, వారి గుణగణాలు ఎలా ఉంటాయి, ఏ విధంగా ఉంటారు వారు అని చెప్పేసి అని మాకు చెప్పారు. బట్ వీరికి అంత బాగుంది, బట్ ఎంత బాగున్నా కానీ మనకి ఎక్కడో ఒక చోట చిన్న లోపం అనేది కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మీరు చెప్పారు కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి. సో వీరు దానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు?
మెయిన్ కోపం ఎక్కువగా అనే కంటే కూడా వీళ్ళకి ఏంటంటే సేవాతత్వం అనేది కొంచెం తక్కువ ఉంటుంది.
ఓకే, సేవాతత్వం.
సేవ చేయడం అనేది తక్కువ ఉంటుంది ఫస్ట్.
సో అది కొంచెం వీళ్ళు పెంచుకుంటూ వెళ్ళాలి. ఎవరికైనా ఏదైనా చేయాలి అంటే ముందు ఉండి చేస్తారు. అంటే వీళ్ళకి ఏంటంటే ఒక రకమైన పద్ధతి అనమాట, అవగాహన. అంటే ఒకటే చేస్తారు, ఏదో ఒకటి నచ్చుతుంది, ఆ నచ్చింది చేస్తారు. సేవ అనేది ఏంటంటే నాకు ఎవరికైనా భోజనం అంటే ఇష్టం, నేను అందుకే ఎవరికైనా ఎప్పుడైనా సరే అన్నదానం చేస్తాను. అన్నదానం ఎక్కడికి వెళ్ళినా కడతారు, ఏ ఊరికి వెళ్ళినా, అంటే ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడ అన్నదానం కేంద్రానికి వెళ్ళి ఒక 500 200 కట్టడం అలవాటు, అలా కట్టేసి వచ్చేస్తారు. అంటే జీవితాంతం మాకు ఇదే చేయడం ఇష్టం అని చేస్తూ ఉంటారు. అలా కాకుండా వీళ్ళ జాతకం ఇప్పుడు వీళ్ళు మాత్రం ఖచ్చితంగా జాతకం చూపించుకోవాల్సిందే నాన్న, చూపించుకోవాలి.
ఖచ్చితంగా
ఎందుకంటే వీళ్ళకి 30 to 40 years బాగానే ఉంటుంది లైఫ్. అంటే వీళ్ళ కెరీర్ స్టార్ట్ అయింది 30 years నుంచి స్టార్ట్ అవుతుంది. ఒక 10 years 15 years 40 45 years వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత చాలా పెద్ద దెబ్బలు తగిలే అవకాశం ఉంది.
ఓకే, చాలా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్.
జాతకరీత్యా ఆరోగ్య సమస్యలు రావచ్చు, ఆర్థికంగా రావచ్చు, ఇబ్బంది
సో ఏ విధంగా తెలియదు, కానీ ఖచ్చితంగా అయితే ప్రాబ్లం.
వచ్చే అవకాశం 100% ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా జాతకాన్ని చూపించుకొని జాతకంలో ఏవైతే నడుస్తున్నాయో వీళ్ళు ఏ రెమెడీస్ చేయాలో తెలుసుకోవాల్సింది కంపల్సరీ. వీళ్ళు తెలుసుకుని చేసుకుంటేనే చాలా బాగుంటుంది.
ఓకే,
సో ఏం తెలుసో తెలియకపోయినా ఒక దైవారాధన అనేది కంపల్సరీ చేయాల్సిన ఉంటుంది ప్రతి రాశికి.
అవును, ఖచ్చితంగా.
ధనుసు రాశి వాళ్ళకి దైవారాధన ఎప్పుడు శివారాధన చేయాలి ఎక్కువగా వీళ్ళు. అది శివాలయానికి వెళ్ళడము, శివాభిషేకం రుద్రాభిషేకం చేయించుకోవడము, ప్రదోషకాలంలో సాయంకాలం గురువారం పూట ప్రదోషకాలం అని సాయంకాలం 5:30 నుంచి 6:30 టైం అంటారు.
6.
ఆ టైంలో శివాలయంలో అక్కడ అభిషేకం చేస్తే ఆ దేవాలయంలో వీళ్ళు కూడా అభిషేకం చేయించుకోవడము, రెగ్యులర్గా దర్శనం చేయించుకోవడం వల్ల కొంచెం మంచి ఫలితాలు వచ్చే అవకాశం 100% ఉంటుంది.
ఓకే అమ్మ, ధనుసు రాశి వారికి వచ్చేసి వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి యొక్క గుణగణాలు ఏమిటి, అలాగే వారి జీవిత భాగస్వామితో వారు ఏ విధంగా ఉంటారు అనే వాటన్నిటి గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.